అంబేద్కర్ కోనసీమ జిల్లా కొత్తపేట నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ విద్యార్థి విభాగం ఆధ్వర్యంలో వినూత్న కార్యక్రమం నిర్వహించారు. తెలుగుదేశం పార్టీ విద్యార్థి విభాగం నియోజకవర్గ అధ్యక్షుడు రాచకొండ సతీష్ నాయకత్వంలో స్థానిక ఎమ్మెల్యే బండారు సత్యానందరావు సూచనల మేరకు తెలుగుదేశం పార్టీ జాతీయ కార్యదర్శి, Andhra Pradesh IT విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ కు వినూత్న రీతిలో జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు. గోదావరి నది మధ్యలోని ఇసుక తిన్నెలపై సాండ్ ఆర్ట్ రూపొందిస్తూ లోకేష్ కు జన్మదిన శుభాకాంక్షలు తెలియజేయడం ప్రత్యేక ఆకర్షణగా నిలిచింది. ఈ వినూత్న సాండ్ ఆర్ట్ కార్యక్రమాన్ని చూసిన ప్రజలు, యువత విశేషంగా ఆకర్షితులయ్యారు. కార్యక్రమాన్ని తిలకించిన ఎమ్మెల్యే బండారు సత్యానందరావు టీఎన్ఎస్ఎఫ్ నియోజకవర్గ అధ్యక్షుడు సతీష్ ను అభినందిస్తూ ఇలాంటి సృజనాత్మక కార్యక్రమాలు యువతలో కొత్త ఆలోచనలకు ప్రేరణగా నిలుస్తాయని అన్నారు. ఈ సందర్భంగా టీఎన్ఎస్ఎఫ్ నాయకులు, పార్టీ కార్యకర్తలు, విద్యార్థులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. నారా లోకేష్ నాయకత్వంలో రాష్ట్ర అభివృద్ధి, విద్యారంగ సంస్కరణల పట్ల యువతకు అపారమైన విశ్వాసం ఉందని వారు పేర్కొన్నారు.